మనోజ్కి వాళ్ళ నాన్న కెనడా వెళ్ళడం కోసం డబ్బు సర్దుబాటు చేయను అని చెప్పేయగానే మనోజ్కి ఏం చేయాలో అర్థం కాదు. గుడి ముందు కూర్చొని ముష్టెత్తుకుందామని డిసైడ్ అయ్యి గుడి ముందు కూర్చొని ముష్టెత్తుకుంటూ ఉంటాడు. సేమ్ అదే గుడికి మీనా కూడా వస్తుంది. ఇక మీనా అందరికీ డబ్బులు ఇచ్చి మనోజ్ దగ్గరికి రాగానే మనోజ్ మీనాని చూసి షాక్ అయ్యి, అమ్మో ఇప్పుడు మీనాకి తెలిస్తే బాలుకి కూడా చెప్పేస్తుంది అని అనుకుని తల కిందకి దించుకొని కండవ అడ్డంగా వేసుకొని కూర్చొని ఉంటాడు. మీనా అలా తల కిందకి దించుకొని కండవ అడ్డంగా వేసుకొని కూర్చొని ఉన్న మనోజ్ని చూసి, ఏ తల పైకెత్తు అన్నా కూడా పైకెత్తకుండా ఉండేసరికి ఇక తనే కండవాని చేత్తో లాగుతుంది. అలా లాగి చూడగానే చూస్తే మనోజ్. మీనా షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు ఇక్కడ అనగానే మనోజ్ మాత్రం మీనా ఎవరో తెలియనట్లు ఎవరండి మీరు అని అంటాడు. ఇక మీనా షాక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాక ఈయనేంటి ఎక్కడున్నారు అని అనుకుంటుంది. ఇక వెంటనే ఫోన్ తీసి బాలుకి ఫోన్ చేసి మీరు అర్జెంటుగా గుడికి రండి అని బాలుకి చెప్పగానే బాలు ఏమైందో అర్థం కాక ఏమైంది అని అడిగితే మీ తమ్ముడు మనోజ్ ఇక్కడ కూర్చుని ముష్టెత్తుకుంటున్నాడండి అని బాలుకి చెప్తుంది. బాలు షాక్ అయిపోతాడు. ఇక చూడాలి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.